కూరగాయల ధరలు తగ్గిపోతున్నాయి. వంకాయలు 15 రూపాయలు, అలాగే మిగతావన్నీ కూడా, అంటే కూరలో రారాజు వంకాయగా చెప్తారు. ఆ వంకాయే ఇప్పుడు చాలా తక్కువ ధరలో లభిస్తుంది. రైతు బజార్లో వినియోగదారులు కూడా చాలా ఆనందంగా బ్యాగులతో బ్యాగులతో కొనుక్కుని వెళ్లే పరిస్థితి ఉంది. మనం ఇక్కడ చూస్తున్నాము, బ్యాగులతో కొనుక్కుని వెళ్తున్న వినియోగదారులు అందరూ ఉన్నారు. సార్ చెప్పండి, ఎంత తగ్గి మీకు ఏమనిపిస్తుంది?
30-40 రూపాయలు ఉన్న వంకాయలు 10 రూపాయలకి ఇస్తున్నారు కేజీ. టమాటా కూడా కేజీ 10 రూపాయలకి ఇస్తున్నారు. పచ్చిమిర్చి అన్నీ బాగానే ఉన్నాయి, తక్కువ రేట్లలో వస్తున్నాయి. నేను బాగా చవకగా ఉన్నాయి, అందరూ బాగా కొనుక్కొని వెళ్తున్నాం.
ఇది వరకు వెల్లుల్లి దాదాపు 280 పైన ఉండేది, ఇప్పుడు ఎంత కొంటున్నారు మీరు అది?
ఇప్పుడు వెల్లుల్లి అయితే 150, 130, 130 కేజీ వెల్లుల్లిపాయ.
మీరు ఏ ఏ కూరలు కొన్నారు? ఇవాళ ఎంత అయింది మీకు అమౌంట్ మొత్తం అంతా కలిపి?
ఇవాళ ఇంచుమించు 1200 పైన అయింది. అన్నీ కొన్నాము, ఇంకేవో కొనాల్సి ఉన్నాయి. ఇంకా ఎప్పుడు వచ్చినా 2000 పైన అయ్యేది, ఇప్పుడు 12,000 1500తో అయిపోతుంది.
అంటే మీరు ఒకేసారి అన్నీ కలుపుకుంటారు ఒకేసారి మీరు?
తగ్గబట్టి, రేటు తగ్గబట్టి అన్నీ కొనుక్కొని వెళ్తాం మేము.
రైట్, ఓకే. బయట మార్కెట్తో పోలిస్తే తక్కువ ఉన్నాయి రేట్లు.
తక్కువ ఉన్నాయి బాగా, రైతు బజార్లో తక్కువ ఉన్నాయి.
ఎంత ఉన్నాయి మరి రేట్లు?
రేట్ల అప్పుడు 130 రూపాయలు ఇవి ఉన్నాయి, ఎల్లుల్లిపాయలు ఉన్నాయి. బీన్స్ 132 రూపాయలు బీన్స్ ఉంది. మేము ఇప్పుడు ఒక 5,000 రూపాయలు సరుకు కొన్నాం. అదే బయట అయితే 10,000 అవుతాయి. మాది షాప్ ఉంది.
ఓకే ఓకే సార్, వరంగల్ చెప్పండి, అది తగ్గడానికి కారణం ఏంటి?
పర్లేదు సార్, బాగానే ఉంది.
అంటే కూరలు ఇదివరకు 50 రూపాయలు తక్కువ కాకుండా ఏదో ఉండేది, అందులో కూడా ఇది పెళ్ళిళ్ళ సీజను. పెళ్ళిళ్ళ సీజన్ అంటే దాదాపుగా ఎక్కువ గిరాకీ ఉండాలి, కానీ తగ్గింది రేటు, దానికి కారణం ఏంటి?
ఇప్పుడు మనకి కూరగాయలు అనేవి దిగుబడి ఎక్కువ వచ్చింది. మనం చూసుకున్నట్టయితే టమాటా అయితే చాలా ఎక్కువ దిగుబడి వస్తుంది. టమాటా ఉంటే అన్ని కూరలు కూడా మనకి కవర్ అయిపోయినట్టే. టమాటా అన్నది అన్ని కూరల్లో వేస్తాము. ఈ టమాటా ఒకటి తీసుకెళ్ళి 10 రూపాయలు కేజీ అండి టమాటా ఈ రోజు చూసినట్టయితే రైతు బజార్లో. అదే మొన్నటి వరకు అయితే 20 నుంచి 30 వరకు ఉండేది బయట మార్కెట్లో మనం కూడా చూసాము. బయట మార్కెట్లో కూడా తగ్గింది, మన దగ్గర తగ్గింది. ఈ కూరగాయలు తగ్గడానికి కారణం ఏంటంటే మనకి ఈ వరి రైతులందరూ కూడా వరి వేస్తారు. వరి వేసిన తర్వాత తీసి వరి చేను వేసిన తర్వాత ఇప్పుడు మామూలు కూరగాయల పంటలు కూడా వేస్తారు. ప్రతి ఒక్క రైతు దగ్గర మనకి బోర్వెల్స్ అని ఉన్నాయి. ఈ బోర్వెల్స్ ఉండడం వల్ల ఎక్కువ కాయగూరల మీద ఇంట్రెస్ట్ చూపించి ఎక్కువ కాయగూరలు పండించడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ కాయగూరలు ఎప్పుడైతే ఎక్కువ మంది అందరూ ఇంట్రెస్ట్గా పండిస్తున్నారో మనకి రైతు బజార్కి దిగుబడి అనేది కూడా పెరిగింది. ఎక్కువ మొత్తంలో ఏ స్టాల్లో చూడండి ఎక్కువ మొత్తంలో మీకు కాయగూరలు కనబడి 10 గంటలు 11 గంటలు కూడా అంత ఫ్రెష్నెస్లో కాయగూరలు కనిపిస్తున్నాయి. అంటే ఎంత దిగుబడి ఎంత కష్టపడి వాళ్ళు పండిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఈ ఎక్కువ దిగుబడి రావడం వల్లే
ఎప్పటిదాకా ఈ అవకాశం ఉందండి ఇలా తగ్గి ఉండే అవకాశం?
ఇది మనకంటే ఇప్పుడు మార్చి ఏప్రిల్ వరకు మనకి ఇలాగే ఉంటుంది. ఏప్రిల్ తర్వాత కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎంత బోర్వెల్స్ ఉన్నా సరే ఎండలు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఆ ఎండలకి అనేది పంట దిగుబడి అనేది తగ్గుతుంది. పంట దిగుబడి తగ్గడం వల్ల ఆ రేట్లు అనేది కొంచెం అంటే మరీ అబ్నార్మల్గా పెరగకుండా కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడైతే వినియోగదారులకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఒక 100 రూపాయలు 200 తెప్పితే సంచి నిండా కూరగాయలు వచ్చే అవకాశం ఉంది ఇప్పుడైతే. ఎందుకంటే వంకాయ చూసినట్టయితే 15 రూపాయలే మనకు లభిస్తుంది, 15 రూపాయలకు లభిస్తుంది. అలాగే క్యాబేజీ చూసినట్టయితే 12 రూపాయలకు వస్తుంది. కాలీఫ్లవర్ చూసినట్టయితే 14 రూపాయలకే వస్తుంది. ఇలాగ మిగతా కూరగాయలను కూడా చాలా తక్కువలో దొరుకుతున్నాయి రైతు బజార్లో. అదే బయట మార్కెట్లో చూసినట్టయితే ఏది చూసినా 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు. వాళ్ళకి రేట్ల కంట్రోల్లో ఉండదు, వాళ్ళకి నచ్చినట్టు అమ్ముకుంటారు. ఇక్కడ అలా కాదు కదా, ఒక ఎస్టేట్ ఆఫీసర్ ఉంటాడు, ఒక గవర్నమెంట్ అండర్టేకింగ్లో నడుస్తుంది. నడడం వల్ల ప్రతి రైతు బజారు స్టాల్ వద్ద బోర్డులు మనం డిస్ప్లే చేస్తాము. ఏ రేట్ అనేది క్షుణ్ణంగా అది తెలుసుకొని చూసుకొని కొనుక్కునే అవకాశం ఉంది వినియోగదారులకి.
ఇది మొత్తం మీద చూసుకుంటే వినియోగదారులు అలాగే రైతు బజార్కు వచ్చే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి విషయం అనే చెప్పాలి. ఎందుకంటే ఒక 200-300 మామూలు రోజుల్లో అయితే 400-500 పెడితే కానీ బ్యాగ్ నిండిన పరిస్థితులు ఉన్న నేపథ్యం ఇది వరకు ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం అయితే అవి 200 రూపాయలు 150 రూపాయలకే చక్కగా ఒక బ్యాగ్ నిండా సరుకులు వినియోగదారు ఇంటికి పట్టుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 నెలల పాటు మార్చి ఏప్రిల్ వరకు కూడా, అంటే వేసవి పూర్తిగా వచ్చే వరకు కూడా పరిస్థితి ఇలాగే ఉంటుందని మార్కెట్లో అధికారులు చెప్తున్నారు. వినియోగదారులు కూడా అదేవిధంగా ఇక్కడ కొనుక్కుని వెళ్తున్నారు.